అందరికీ జై భీమ్. ఎస్సీ కులాల వర్గీకరణపై ఆగస్టు 1వ తారీఖు సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి అడ్వైజ్, తీర్పు కాదు, అడ్వైజ్ ఇచ్చే ఒక రోజు ముందు అంటే జూలై 31వ తారీఖు మోడీ గారు రేవంత్ రెడ్డి గారికి ఫోన్ చేయటం జరిగింది. రేపు సుప్రీంకోర్టు రాష్ట్రాలకి వర్గీకరణ చేసుకోవచ్చు అని చెప్పేసి ఒక జడ్జిమెంట్, చేసుకోవచ్చు అనేటువంటి జడ్జిమెంట్, అంతేగాని వర్గీకరణ చేయమని కాదు అని చెప్పి ఒక అడ్వైజ్ ఇవ్వబోతుంది. నువ్వు ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఆంధ్రప్రదేశ్ కన్నా ముందు ఇమ్మీడియట్గా నువ్వు స్పందించి వర్గీకరణ చేస్తానని చెప్పి నువ్వు ప్రకటన చేయాలి. లేకపోతే నీకు తెలుసు కదా, ఓటుకు నోటు కేసులో నువ్వు జైలుకి పంపిస్తానని చెప్పి బ్లాక్మెయిల్ చేయటం జరిగింది. ఇంతలో కంగారు పడిన రేవంత్ రెడ్డి ఇటు రాజకీయమా జైలా వర్గీకరణ అనేటువంటి మీమాంసలో పడి, సరే మోడీ గారి మాటని గౌరవించడం అంటే జైలుకు పోవటం కాకుండా తనను తాను రక్షించుకున్నాడు. ఇంటూ మాదిగల ఓటు బ్యాంక్ ఖచ్చితంగా కావాలి కాబట్టి మాలల మీద 1%, 2% తెలంగాణలో ఎక్కువ. ఇప్పుడు చూపించిన లెక్కలు మొత్తం దొంగ లెక్కలు. ఖచ్చితంగా మాలలు కూడా కావాలి, మాలల్ని ప్రసన్నం చేసుకోవాలి అంటే 2011 జనాభా లెక్కలు ఇక్కడే చాలా మందికి అర్థం కాక కన్ఫ్యూజన్లో ఉండి మన మాలల్లే చాలా మంది అమాయకంగా మాట్లాడుతున్నారు. వారికి కూడా మీరు నేను మాట్లాడే వాయిస్ ఖచ్చితంగా వినండి. రేవంత్ రెడ్డి మాలల నెత్తి మీద పాలు పోశాడు. ఎందుకంటే ఎప్పుడో 14 సంవత్సరాల క్రితం ఉమ్మడి రాష్ట్రంగా ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ జనాభా లెక్కల్ని పరిగణలోకి తీసుకుని చేయటం అంటే రేవంత్ రెడ్డి మాలలకు మంచి చేశాడు. చాలా మంది రేవంత్ రెడ్డి ద్రోహి, మాలల వ్యతిరేకరణ. దయచేసి ఆయన మహానుభావుడు. ఆయన 2011 జనాభా లెక్కల ప్రకారం ఏదైతే 1, 2, 3లుగా చేశాడో, మాదిగలకు 9, మాలలకు 5, మూడో పార్ట్లోనే 1%, మొత్తం 15% కంప్లీట్ చేసి ఆయన ప్రశాంతంగా పక్కకు పోయాడు అసెంబ్లీలో తీర్మానం చేసి. రేపు ఖచ్చితంగా అసెంబ్లీలో తీర్మానం చేసిన డాక్యుమెంటేషను బయటికి ఇంకా రాలా. ఆ డాక్యుమెంట్ కోసం తెలంగాణలో ఉన్నటువంటి మన నాయకులు, వాళ్ళు పొలిటీషియన్స్ కావచ్చు, లేకపోతే కుల నాయకులు కావచ్చు, వాటి కోసం ఆతృతగా ఎదురు చూస్తున్నారు. అవి 1-2 రోజుల్లో వస్తాయి. రాగానే ఇమ్మీడియట్గా తెలంగాణ హైకోర్టులో మనోళ్ళు రిట్టేస్తున్నారు. ఖచ్చితంగా వర్గీకరణకు సంబంధించి స్టే వస్తుంది. తెలంగాణలో చేసిన వర్గీకరణ ఆగిపోయింది. దాని గురించి ఉభయ రాష్ట్రాల్లోని మాలలు ఎవరు కంగారు పడాల్సిన పని లేదు. రేవంత్ రెడ్డి గారిని చాలా మంది తిడతా ఉంటారు, తిట్టొద్దు, ఆయన మహానుభావుడు, మనకు మంచి చేశాడు. అశ్వత్థామాత కుంజరహలాగా మనం మంచి ఒక చిన్న సలహా చెప్పాడు, నా పని నేను చేసుకుంటాను, మీ పని మీరు చేసుకోమని. అదేవిధంగా మరి ఆయన గురువు గారు అయినటువంటి చంద్రబాబు నాయుడు గారు రేపు ఆంధ్రప్రదేశ్లో ఏం చేయబోతున్నాడు? మరి ఇక్కడ ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్లో అట్లానే ఏబిసిడిలో లేకపోతే ఏబిసిలో చేస్తే ఇక్కడ రాష్ట్రంలో అత్యధిక జనాభా ఉన్నటువంటి మాలలు ఏం చేయాలి? దాని గురించి ఒక నియమబద్ధమైనటువంటి ప్రణాళిక కోసం రేపు శనివారం 8వ తారీఖు మాల సంఘాల జేఏసీ ఉపాధ్యాయ అధ్యక్షుడు తులిబిల్లి అశోక్ నాయకత్వంలో మరి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి మాల నాయకులు, మేధావులు, అంబేద్కర్ వాదులు కూడా రేపు రౌండ్ టేబుల్ సమావేశం ఉదయం 10 గంటలకి 8వ తారీఖు ఒంగోలు అంబేద్కర్ గారి భవన్లో జరగబోతుంది. మాలలకి మీ మీ మధ్య ఉన్నటువంటి అహంభావాలు, ఇగోలు మొత్తం తీసి పక్కన పెట్టి కార్యాచరణ ప్రణాళిక కోసం రేపు అందరం కూడా రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేస్తున్నాం. మాకు ఆహ్వానం లేదు, మాకు కార్పెట్ వేయలేదు, మేము రాము అని చెప్పి ఎవరు మాట్లాడకుండా మాలలైతే కదలి రండి, రేపు జరపబోయే రౌండ్ టేబుల్ సమావేశంలో పాల్గొనండి. అతి ముఖ్యంగా సుప్రీంకోర్టు సలహా ఇచ్చిన తర్వాత చాలామంది వేదికల మీద రెచ్చిపోయారు, పాటలు పాడారు, ప్రసంగాలు చేశారు. ఈరోజు మరి కొంతమంది ఎందుకు సైలెంట్ అయ్యారో నాకు తెలియదులే, కానీ అందరం బాధపడే విషయం ఏంటంటే తమ్ముడు రాజేష్ రేంజర్ల తమ్ముడంటే నాకు అమితమైన గౌరవం, ప్రేమ. మరి తమ్ముడు ఎందుకో సడన్గా అతని వీడియో ఒకటి విన్నాను, పసుల రామ్మూర్తి మందకృష్ణ మాదిగ తిట్టే స్థాయి కాదని చెప్పి. మరి మందకృష్ణ మాదిగకి ఎందుకు సపోర్ట్ చేస్తున్నాడో లేకపోతే భయపడ్డాడో మరి ఇంకేందో నాకైతే తెలియదులే, కానీ ఇటువంటి ముందు బాగా రెచ్చిపోయి తర్వాత చల్లారిపోయే నాయకులు దయచేసి ఉద్యమాల్లోకి రాబాకండి. మీ వల్ల ఉద్యమాలు చాలా డ్యామేజ్ అయ్యి నాశనం అయ్యే పరిస్థితి ఉంటుంది. మీరు ముందేం పై పైన మాల మాల అని పాటలు పాడి జనాలు రెచ్చగొట్టారు, ఇప్పుడు మీరు నీరు గారిపోయారు. ఇది కాదు, ఆఖరి రక్త బిందు కోసం జాతి కోసం పోరాటం నేర్చుకోండి, జాతికి నేర్పించండి. కనుక ఇటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే మీరు సైలెంట్గా కామ్ అయిపోండి, ఉద్యమాన్ని నీరు గార్చబాకండి. రేపు ఒంగోలులో జరగబోయే, శనివారం ఒంగోలులో జరగబోయే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాలల మేధావుల చర్చా వేదిక రౌండ్ టేబుల్ సమావేశం ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు ఉంటుంది. ఖచ్చితంగా అందరినీ మన అశోక్ తమ్ముడు పిలుస్తూ ఉంటాడు. నేను కూడా కొంతమందికి కాల్ చేసి చెప్పాను. పొరపాటున మేము ఎవరినైనా చెప్పటం పిలవటం మర్చిపోతే క్షమించి అన్యథా భావించకుండా మీరందరూ కూడా ఈ సమావేశంలో పాల్గొని మీ అమూల్యమైన సలహాలు, సంప్రదింపులు చేస్తారని చెప్పి మిమ్మల్ని అందరినీ ఆహ్వానిస్తున్నాను. Thank you. జై భీమ్, జై మాల.